నీ జీవితంలో ఇప్పటి వరకు జరిగిన ప్రతి సమస్యకి ప్రపంచం కాదు, పరిస్థితులు కాదు, ఒక్కటే కారణం తెలుసా? నీ ఆలోచనలు. ఇది నువ్వు నమ్మకపోయినా నీ భవిష్యత్తు ఇప్పటికే నీ ఆలోచనల వల్లే రాయబడుతోంది. ఈ వీడియో చివరి వరకు చూసిన వాళ్ళు వాళ్ళ జీవితంలో ఒక పెద్ద మార్పు గమనిస్తారు. బుద్ధుడు ఒకసారి ఇలా అన్నాడు, మనస్సే అన్నింటికీ మూలం. మనస్సు ఎలా ఉంటే జీవితం అలా తయారవుతుంది. మనం రోజూ ఎలాంటి ఆలోచనలు చేస్తున్నామో అవే మన ఆదాయంగా, మన ఆరోగ్యంగా, మన సంబంధాలుగా మారుతున్నాయి. ఒకసారి ఒక యువకుడు రోజూ బాధ, భయం, ఓటమి ఆలోచనలతో జీవించేవాడు. అతను బుద్ధుడి దగ్గరకు వెళ్లి అడిగాడు, నా జీవితం ఎందుకు మారడం లేదు అని. అప్పుడు బుద్ధుడు నవ్వుతూ అడిగాడు, నువ్వు రోజూ ఏం ఆలోచిస్తున్నావు అని. యువకుడు ఇలా అన్నాడు, నాకు అదృష్టం లేదు, నన్ను ఎవ్వరూ గౌరవించరు, నా వల్ల ఉపయోగము ఏమీ లేదు. అప్పుడు బుద్ధుడు ఒక గ్లాసు నీళ్లిచ్చి ఇలా అన్నాడు, ఇది తాగు. కాని గ్లాసులో మట్టివేశాడు, నీళ్లు మురికిగా మారాయి. బుద్ధుడన్నాడు, నీ మనసు కూడా ఇలా ఉంది, మంచినీళ్లు పోసినా మురికి ఆలోచనలుంటే ఫలితం ఎప్పుడూ మురికిగానే ఉంటుంది అని. మనం చేసే పెద్ద తప్పేంటంటే బయట ప్రపంచాన్ని మార్చాలని ప్రయత్నిస్తాం. కాని బుద్ధుడు చెప్పింది ఒక్కటే, ముందు నీ ఆలోచనలను మార్చు. ఎందుకంటే మంచి ఆలోచన ఒక మంచి నిర్ణయం, మంచి నిర్ణయం ఒక మంచి అలవాటు, మంచి అలవాటు ఒక మంచి జీవితం. నీ శత్రువు బయటలేదు, నీ శత్రువు నీ తలలోనే ఉన్నాడు. ఈ రోజు నుంచి ఒక చిన్న పరీక్ష చెయ్యి. నెగటివ్ ఆలోచన వచ్చిన ప్రతిసారీ స్టాప్ అని మనసులో చెప్పు. వెంటనే ఇది చెప్పు, నేను మారగలను, నా భవిష్యత్తు నా చేతుల్లో ఉంది. మొదట నకిలీగా అనిపిస్తుంది, కాని రోజులు గడిచే కొద్దీ నీ మెదడు అదే నిజమని నమ్ముతుంది.